ఓం గం గణపతి ఏ నమ ఓం శ్రీమాతయ నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ప్రేక్షకులందరికీ నన్ను ఎంతగానో ఆదరిస్తానంటే మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం నవంబర్ ఫస్ట్ తారీఖు టూ ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం అంటే పన్నెండు అంటే మ్యాక్సిమం నుంచి మీనరాశి వారు కూడా మనం ఎలా ఉంటే తెలుసుకుందాం అండి ముందు ప్లానెటరీ పొజిషన్ నుంచి ఒక్కసారి చెప్పుకుందాం ముఖ్యంగా గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉన్నాడు ఆయన ట్వెల్త్ నుంచి వక్రగతిలో ఉంటాడు అలాగే కేతు సింహరాశిలో ఉన్నాడు అలాగే శుక్రుడు కూడా మారే రెండో శుక్రుడు తులారాశిలోనూ తుల రాశిలో శుక్రుడు ఉంటే జనరల్గా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫారిన్ కంటేస్ వెళ్తారు చెప్పుకుందాం తర్వాత రవి కూడా నీచ స్థితిలో సప్తమ స్థానంలో అంటే మేము తులారాశిలో ఉండడం బుధుడు కూడా ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి తులారాశిలోనే ఉంటాడు అంతేకాకుండా వృచ్చిక రాశిలో కుజుడుతో కలిసినటువంటి బుద్ధుడితో కలిసిన రవితో కలిసిన శుక్రుడు అని అంటే పదిహేనవ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ నవంబర్ నుంచి రవి మారుతాడు అంటే టూ టైప్గా చెప్పుకోవాలి ప్రభావాలని రవి తులారాశిలో అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు వృచ్చిక రాశిలో ఉంటే ఏ విధంగా ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం అంతేకాకుండా శుక్రుడు కూడా ఉన్నాడండి శుక్రుడు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచి చిక్క రాశిలోకి వస్తున్నాడు ముఖ్యంగా కుజ బూధ రవులు కాంబినేషన్ అదొక ఇంపార్టెంట్ అంతే కాకుండా రాహు సింహరాశిలో వాయుతత్వ రాశిలో ఉన్నాడు ఆయన చాలా డాక్టర్స్కి చాలా పవర్ పవర్ఫుల్గా ఉంటాడు డా రవి రాహు సారీ గంగాస్థానం కూడా చేయిస్తుంటాడు అలాగే శని శనీశ్వరుడు గతిలో మీనరాశిలో ఉన్నాడు అండి మీనరాశిలో ఉంటే శనీశ్వరుడు జనరల్గా ఏంటంటే జలతత్వంలో రాశులు ఉన్నాడు కాబట్టి నీటి వల్ల ప్రమాదాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అందరికీ కాదు కొంత కొన్ని రాశులు మాత్రమే ఉంటుంది మిథుని రాశి మిథుని రాశి వారికి మీ రాష్ట్రాధిపతి అధిపతి కేంద్రాధిపతి వచ్చినప్పటికీ ఉన్నాడు కాబట్టి ఆయన మీకు ఐదో భావంలోనూ ఆరో భావంలో ఉన్నాడు రెండు చోట్ల కూడా యోగిస్తాడు సరే అది పక్క పెడితే ఫైనాన్షియల్ విషయంలో మాట్లాడుకుందాం అండి ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరు గురు ప్రభావము కొద్దిగా మీకు కొద్దిగా కాదు ఒక్కరిగతే ఉన్నాడు కాబట్టి అనుకోనంత ఫైనాన్షియల్గా రాకపోవచ్చు కానీ ద్వితీయ భావంలో ఉన్నాడు కాబట్టి మీ రాహు అంటే జనరల్గా ఏంటంటే మీ రాశి వాళ్ళకి రాహు స్టార్ మీ దగ్గర ఉన్న మీ రాశిలో కూడా ఉన్నాడు పునరస నక్షత్రం గురుడు కూడా నక్షత్రంలో గురుడు కూడా ఉంటాడు సో దానివల్ల ఏంటంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి పునరాస నక్షత్రం వాళ్ళకి కూడా గురు ప్రభావం వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుందండి కుటుంబంలో వృద్ధి ఉంటుంది భార్య యొక్క అనురాగ దాంపత్య జీవితం పర్ఫెక్ట్ గురుడు ఒక్కరిగత ఉన్నప్పటికీ కూడా ఆయన మీ లగ్నానికి మీ రాశికి మంచివాడు కాకపోయినా సప్తమే ద్వితీయ భావంలో ఉండడం వల్ల అంత అద్భుత ఫలితాలు ఇవ్వకపోయినా కుటుంబ స్థానంలోనూ ఫైనాన్షియల్గా మీకు మంచి పేరు ప్రఖ్యాత తీసుకొస్తాడు అంత డౌట్ లేదండి తర్వాత మూడో అంటే కేతు అని కూడా ధైర్యం ప్రతి విషయంలోనూ ధైర్యం ఎప్పుడు భయపడరు ప్రతి విషయంలో ధైర్యము కార్య సాధన కార్యసిద్ధి అలాగ మీరు ఏ పని అనుకుంటే ఆ పనుల్లో మంచి మంచి పనుల్లో విజయం సాధించడము మీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని కలవడము అలాగే మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ అద్భుతంగా ఉండము ఒక విధమైన బాగా మీకు ఉండడానికి అవకాశం ఉందండి ఈ నెల మొత్తం కూడా విద్యార్థులకి చక్కటి విద్య రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ముఖ్యంగా ప్రేమ వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి అంటే మీరు లవ్లో ఉంటే అంటే ఎవరికి నేను సపోర్ట్ అంటే ఏంటంటే ఇలా చెయ్యండి ఇలా లవ్లో ఉండండి అని చెప్పడం నాకు అవసరం లేదు బట్ ఏంటంటే బుధసుకుడు కాంబినేషన్ వలన ఎవరి మిథున లగ్న మిథును రాశి వారికి వాళ్ళకి ప్రేమ వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది అంటాం మీ రాశిలో మీ జాతకంలో కూడా చూసుకోండి పంచమ మీ మిథుని లగ్నం వాళ్ళకి పంచమ స్థానంలో ఉన్నారంటే లవ్ మ్యారేజ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఖచ్చితంగా ప్రేమ వివాహాలు అవుతాయి వాళ్ళకి సరే అది పక్క పెడతానండి ఎడ్యుకేషన్లో మాత్రం చాలా బాగా రాణిస్తారు మీరు ఉన్నతమైన చదువులు చదువుకుంటారు ముఖ్యంగా ఫైనాన్స్ సంబంధించిన విద్య అంటే ఆడిటర్స్ అనేది అంటే ఐసీడబ్ల్యూఏ సిఏ అంటారా ఆ విద్యలో తర్వాత ఇంజనీరింగ్ విద్య డాక్టర్స్ అది సంబంధించిన విద్యలో లా విద్య కూడా బుధుడు కారకుడు కదండి ప్రభావం వల్ల మీకు బాగా ఉంటుంది మీ తల్లి గారికి ప్రేమ ప్రేమాభిమానాలు ఎక్కువ కాడికి ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఉంటుంది లవ్ అండ్ ఎఫెక్షన్ అంటారు సరే లవ్ అండ్ ఎఫెక్షన్ అవి ఎక్కువ మీ మీద ఎక్కువ అంతే కాకుండా రవితో కలిసినటువంటి శుక్రుడితో కలిసిన బుధుడు అంతే అంటే బుధుశుక్రుడు కాంబినేషన్ ఏంటంటే పంచమ స్థానంలో ఉన్నారంటే సినిమా రంగంలో మంచి బాగా నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు అంటే సంగీతం కానీ సాహిత్యం కానీ సినిమాల్లో అవకాశాలు కానీ సినిమాలు అంటే నేను ఎవరిని ప్రోత్సహించాలండి మీ జాతక ప్రకారం ఉంటుంది సినిమా రంగంలోనూ లేకపోతే కళా రంగంలోనూ లేకపోతే టెలివిజన్ రంగంలోనూ ప్రోత్సాహము ఉత్సాహము మీకు ఎక్కువ ఉంటాయి వెళ్ళాలనే తప్ప ఎక్కువ ఉంటుంది రఘుబుది కూడా పంచమస్థానం ఉన్నారు పంచమస్థానం రఘుపూది ఉన్నారంటే డాక్టర్స్ సంబంధించిన వ్యవహారం అలాగే ఇంజనీరింగ్ విద్య అలాగే మీరు ఫైనాన్స్ సంబంధించిన అంటారు సరే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ ఆ విద్యలో కూడా మీరు బాగా రాణిస్తారు స్టాక్ మార్కెట్లో కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు స్టాక్ స్టాక్ మార్కెట్లోనూ అంతేకాకుండా మీకు మాట నేరపెడతనము బాగా వచ్చండి అలాగే మీరు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు ఎక్కువగా మంచి అన్నదానాలు ఇవి చేయడానికి పంచవస్థానం బ్రహ్మాండంగా ఉంది అంతేకాకుండా రవి కుజులు ఆరో భావంలో సక్సెస్ రేట్ని ఎక్కువ ఇస్తారు భావంలో రవి కుజులు ఉండము ఒక మంచిదే కానీ శుక్రుడు మంచివాడు కాదు అసలు యాక్చువల్గా చాలా మంచివాడు శుక్రుడు కానీ పంచమ నుంచి ఆరో భవన ఇరవై ఆరో తారీఖున మీకు వృషిక రాశిలోకి వస్తాడు అది పక్కన పెడితే రవి బుధ కుజులకి ఉన్నారంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వారికి చాలా బాగుంటుంది ముఖ్యంగా ఆర్థోపెటిక్ సర్జన్స్ అంటారు సరే వాళ్ళకి సర్జన్స్ చేస్తే ఆపరేషన్స్ చేస్తారు డాక్టర్స్ అంటారు అంటారా వాళ్ళకి సక్సెస్ ఎక్కువ ఉంటుందండి వాళ్ళు చేస్తారంటే ప్రతి పనిలోనూ ప్రతి ఆపరేషన్స్లోనూ విజయం సాధిస్తారు అది డౌటే లేదు అంటే ఎందుకంటే కుజులు రవి ఆరో ఉన్నారు కదా మిత్రక్షేత్రంలో ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళు పాపి అయినప్పటికీ కూడా ఆరో బాధ ఆరోభావ ఉండడం వలన యోగాన్ని కలిగిస్తూ ఉంటాయండి అది గ్రేట్ అంతేకాదండి మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు అంతేకాకుండా ఎనిమీస్ వలన భయం తక్కువ అంటే అంతే కదండి గవర్నమెంట్ సర్వీసెస్ అంటారు తర్వాత గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు మీరు ప్రయత్నిస్తే వస్తాయి అంటే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా డెవలప్మెంట్స్ ఉంటాయి రవి కుజులు ఆరో భావంలో ఉండడం వల్ల వాళ్ళకి గవర్నమెంట్ సంబంధించినటువంటి విద్యలు అంటే ఉద్యోగాలు రావడము అంటే సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ లేకపోతే మీరు ఏ మీ ఎడ్యుకేషన్ తగ్గట్టుగా గ్రూప్స్ రాస్తారు కదా వాటిలో కూడా మీరు విజయం సాధించడానికి ఏ అదే గ్రూప్సే కాదండి మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఆ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత అవుతారు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా మీరు సక్సెస్ అవుతాడు అంతేకాకుండా సప్తమాది ద్వితీయ భావంలో ఉన్నాడు అంటే ఏంటి అర్థం ఏంటంటే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలోనూ భార్యాభర్త లేక అనురాగ దాంపత్య జీవితంలోనూ చాలా బాగుంటుంది విహారయాత్రలు చేస్తారు సప్తమ స్థానాన్ని కళ్ళత్తన స్థానం అంటాం కదా చక్కటి సంబంధాలు కుదురుతాయి పెళ్ళి కాని వారికి పెళ్ళి అవ్వడానికి అవకాశాలు ఈ నెలలో బాగున్నాయి మీ మీ జాతకల ప్రకారము ఒకసారి చూసుకోవచ్చు బట్ ఏంటంటే జనరల్గా పెళ్ళి కాని వారికి పెళ్ళి అవ్వడము దాంపత్య జీవితం బాగుండడము అంతేకాకుండా మీకు భార్యాభర్త విషయంలో అనురాగం బాగుంటుంది ముఖ్యంగా భాగ్యస్థానంలో రాహు అంత మంచివాడు కాదండి కానీ రాహు వలన ఏంటంటే మంచివాడు కాకపోయినా చెడు ఫలితాల్లో ఇచ్చిన ఇవ్వకపోయినా ఆయన శనిశ్వరుడు యొక్క రాజుల కుంభరాజులు ఉండడం వాయుతత్వ రాజులు ఉండడం వల్ల మీరు ఏదో పని మీద ఫ్లైట్లు ఎక్కుతుంటారు అది గొప్ప అదృష్టం అంటే ఏదో పని మీద అంటే భవిష్యత్ విద్యరీత్యా విదేశాలు వెళ్తారు రాహు ఉన్నాడు కాబట్టి డాక్టర్స్ అంతేకాకుండా రాహు భాగ్యస్థలలో ఉంటే ఉన్నాడంటే సినిమా రంగం వాళ్ళకి సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వారికి విదేశాల్లో షూటింగ్ కోసం వెళ్తారు అది ఉంది అది కూడా అవ్వచ్చు విద్యారీత్యా సినిమా షూటింగ్ రీచా యాత్రల రీచా అలాగా మీరు భాగ్యస్థానం ఉన్న రాహు బ్రహ్మానికి సక్సెస్ చేస్తాడు అంతేకాదండి విజయ వ్యాపారంలో కూడా విద్య కాదు విద్య చెప్పేసాం కాబట్టి వ్యాపార రంగంలో కూడా ఆయన బాగా విజయం సాధించాడు చేస్తుంటాడు ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్స్ కాంపోనెంట్స్ ఐరన్ స్టీల్ కోల్ అంటే సార్ అవి సిమెంట్ పరిశ్రమలు ఇవన్నీ కూడా రాహు బాహుల్ మీకు తిప్పుతాడు మిమ్మల్ని కొద్దిగా రాహు మంచివాడు కాదు నాన్నగారికి అది ఇబ్బంది పెడుతుంటాడుండే నాన్నగారి వలన నాన్నగారికి కొద్దిగా హెల్త్ కానీ లేకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కానీ అవి సామాన్యంగా ఉంటాయి అనుకోండి బట్ భయపడాల్సిన అవసరం లేదు రాహు అంత బ్రహ్మాండంగా చాలా బాగా కాపాడుతాడు ఇంకా దశమల శని గురించి చెప్పాలండి దశమల శని గవర్నమెంట్ సంబంధించినటువంటి జాబులు ఇస్తాడు ఉండేవి అది ఒకటి ఉంది కంటక అయినా కూడా ఆయన గతిలో ఉన్నాడు నీటి వల్ల కొద్దిగా ప్రమాదాలు ఇస్తాడు కానీ శని ఈశ్వరుడు కనుక దశమ స్థానంలో ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిల్లో ఉద్యోగాలు రావడము ఆరో భావంలో కూడా రవి కుజులు ఉన్నారు అది ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు ఆరో భావంలో రవి కుజులు దశమంలో శనీశ్వరుడు ఉండడం వలన ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ సంబంధించిన వాటిల్లో ఉండడము రాజకీయ రంగంలో కూడా ఉంటారు పదవులు వస్తాయండి పదవులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి శనీశ్వరుడు వలన దశమంలో శనీశ్వరుడు కంటక శని అయినా కూడా దశమంలో శనిశ్వరుడు గంగాస్థానం చేయిస్తాడు చేత భాగ్యంలో రాహు దశమంలో శని కూడా గంగా స్థానం ఖచ్చితంగా నెలల్లో మీరు బహుశా కాశీ క్షేత్రం ఉండే శివుడిని చూడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాశీ క్షేత్రం వెళ్ళడము మీ గురువుగారులతోటి వెళ్ళడము అమ్మవారి దర్శనం చేసుకోవడము శివుయుడి దర్శనాలు కాలభైరవుడు ఆ దర్శనం రాహు కదా ఖచ్చితంగా చేసుకుంటారు దశమంలో నుండి శనీశ్వరుడు మిమ్మల్ని ఉన్న ఊరి నుంచి దూరంగా పంపించడానికి అవకాశం ఉంటుంది అంటే విదేశాల్లో ఉద్యోగం రీత్యా ఉద్యోగ రీత్యా అంటే విదేశాల్లో వెళ్ళడానికి అవకాశాలు జీవనోపాధి గురించి అంటాం వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి గ్రామాధికారి అంటే ఐఏఎస్ ఆఫీసర్లో అంటే ఆఫీషియల్ పొజిషన్ రావడమో అదే గ్రూపుకి సంఘానికి సంబంధించిన వాటిలో మీరు ఒక నాయకుడిగా ఉండడమో నేను చెప్పేవాన్ని వెంట జరుగుతాయంటే అంటే మీ జతల ప్రకారం ఇవన్నీ జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి నేను సొంత కవిత్వం కాదు కాబట్టి శనీశ్వరుడు యొక్క ప్రభావం గురించి చెప్తాం కాబట్టి ఖచ్చితంగా దశమంలో శని మీకు యోగించి తీరుతాడన్నలో సందేహం లేదు పైగా శనీశ్వరుడు వల్ల ఇంత చెప్పిన రాజకీయ రంగంలోనూ సినిమా రంగంలోనూ వ్యాపార రంగంలోనూ అనేక రకాలుగా దశమ స్థానం బాగుంది ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి గంటక శని మంచివాడు కాదు కదా కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాడండి తట్టుకోండి ఏం భయపడే అవసరం ఏం లేదు ఎందుకంటే శనీశ్వరుడు దశ ఉన్నాడు కాబట్టి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఇస్తాడు భాగ్యంలో రాహు కూడా అంత మంచివాడు కాదు అంటే మంచివాడు కాదంటే ఈ జాబ్స్ చేసే వాళ్ళకి విదేశాల్లో ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయండి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఏం పర్లేదు నవంబర్ డిసెంబర్ తర్వాత నుంచి గురుబలం బాగుంటుంది బాగుంటుంది గురుబలం బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఏదేమైనా గురు దృష్టి కూడా దశమానికి ఉంది కాబట్టి ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి చెప్పే లా సంబంధించిన వాళ్ళని అని చెప్పిన సరే ఫైనాన్స్ రంగము లా ఆయిటర్స్ వాళ్ళందరికీ కూడా దశమ స్థానం పర్ఫెక్ట్గా చాలా బాగుంది ఏదేమైనా మిథుని రాశి వారికి ఈ నెల మొత్తం అంటే ఈ నెల మొత్తం కూడా చెప్పదగ్గ అంశం ఏంటంటే చాలా బాగుంది రాహు శనీశ్వరుడు ఆరోభావంలో ఉంటే రవి బుధ కుజుళ్ళు పర్ఫెక్ట్గా యోగిస్తారు మీకు అంటే శుక్రుడు అంత మంచివాడు కాదు కానీ కుజుడు మాత్రం మీకు యోగించి తీరుతాడు ఆరోభావ అధిపతి ఆరోభా ఉండడం వల్ల విమల యోగాన్ని కూడా ఇస్తున్నాడు కదండి మీకు అందుకంటే ఏం కావాలి అద్భుతం కదా విమల యోగాన్ని ఇవ్వడమే కాకుండా అనేక రకాలుగా యోగించి తీరుతాడు విమల యోగం అంటే ఏంటి చక్కగా దాన గుణాలు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండడము శత్రుభయం లేకుండా ప్రశాంతంగా ఉండడము మీ మీ పనులు మీరు చేసుకుంటూ చేసుకుంటుండమో అవన్నీ చేస్తుంటారు ఏదేమైనా మీ నెల మొత్తం కూడా మీరు శివాభిషేకాలు ఎక్కువ చేసుకోండి కాలభైరవ దర్శనాలు చేసుకోండి అలాగే వెంకటేశ్వర స్వామిని ఆరాధన మస్ట్ అండ్ షుడ్ మీరు చేసుకుంటారు కదా చేసుకుంటారు కూడా ఎందుకంటే రాహు వలన శని శని బలం వలన ఖచ్చితంగా మీకు బాగుంది కాబట్టి మీరు విజయం సాధించి తీరుతారు